హలో, నమస్తే సార్.
ఆ, నమస్తే డిఏఓ గారు, బా బాగున్నారమ్మా?
సార్ చెప్పండి. Okay sir.
అమ్మ అమ్మ ఇవాళ మా చొప్పదండి కాన్స్టిట్యున్సీలో
సార్
గంగాధర మండలం గంగాధర మండలం కుర్క్యాల ప్యాక్స్ లో గంగాధర ప్లస్ కుర్క్యాల్లో ఇలా పొద్దున ఎనిమిది గంటలకే రైతులందరూ, మహిళా రైతులందరూ కూడా తెల్లవారుజామున వచ్చారు.
అవును సార్. ఆ, రాసారావు రైట్. అవును
పాపం ఐదు గంటలకే వచ్చారు, లైన్ కట్టిరు. యూరియా లేదంటే రోడ్డు మీద ధర్నా చేసిరు. మనం గతంలో ఆ, జూన్ నుంచే నేను కలెక్టర్ గారిని కలిసినా చెప్పినా గానీ ఇప్పటి వరకు ఆ యూరియా దొరుకుతలేదు.
అవును
మళ్ళీ ఏదో టోకెన్లు కూడా ఇచ్చిండ్రట.
అవును సార్. ఉమ్.
మరి ఎట్లనమ్మా ఇది? మనకు చాలా రైతులు చాలా ఇబ్బంది.
ఇప్పుడైతే లోడ్ అవుతుంది సార్. ట్వంటీ మెట్రిక్ టన్స్ పంపిస్తాం సార్ ఎమర్జెన్సీలో ఎక్స్ట్రా కురిక్యాల.
ఆ. అమ్మా ఇప్పుడు ఇంకొకటి కుర్క్యాల కావాలి, గంగాధర కూడా ప్రాబ్లం ఉంది. గంగాధర ప్యాక్స్ లో కూడా ప్రాబ్లం ఉందమ్మా.
సార్, టూ డేస్ కి టూ డేస్ కి పంపిస్తూనే ఉన్నాం సార్.
ఓ
ట్వంటీ ట్వంటీ ఎక్స్ట్రా అయిపోతుంది.
ఇప్పుడు చొప్పదండ చొప్పదండలు కూడా అదే అడుగుతున్నారు నిన్న రైతులందరూ చాలా మంది.
చొప్పదండి ఈ రోజు ముప్పై వెళ్తుంది సార్. పదిహేను పదిహేను వెళ్తుంది, రెండు సప్లై.
అమ్మా అమ్మ రామడుగు పరిస్థితి కూడా నిన్న రైతులు మేము రామడుగు పోతే రామడుగులు కూడా అదే అంటున్నారు.
సార్, రామడికి కూడా మొన్న ఫిఫ్టీన్ మెట్రిక్ టన్స్ పెట్టాను సార్.
ఓకే
నిన్న కా- నిన్న పెట్టుంటది. మనకి వచ్చింది సార్, వచ్చింది వచ్చినట్టుగానే పంపించేస్తాం సార్.
వెళ్ళ
ఈ ఈసారి ఈసారి టైంలో ఫార్టీ టు ఫిఫ్టీ మెట్రిక్ tons ప్రతి మండలంలో పెట్టాము.
ఆమా
ఈ రోజు పంపిస్తుంది ఎక్స్ట్రా సార్. పంపిస్తాం.
రోజు రోజు ఇదే అవుతుందమ్మా. నేనే జూ నేను జూన్ లోనే కలెక్టర్ గారికి కలిసిన, యాక్చువల్ గా రిప్రజెంటేషన్ ఇచ్చారు అప్పుడే.
అవును సార్.
మధ్య మధ్యలో కలెక్టర్ గారు కూడా చెప్తున్నా గానీ ఇది ఎందుకో చాలా ఇబ్బంది అవుతుందమ్మా ఈసారి.
ఉమ్, అవును సార్.
కొంచెం
కొంచెం సప్లై తక్కువ ఉంది, అందువల్ల వచ్చింది వచ్చినట్టుగా కొనేసుకుంటున్నారు రైతులు.
అమ్మా అమ్మా
దొరకదేమో అన్న దీంతో ప్యానిక్ బయింగ్ ఉంది. సో అందుకని ఎక్స్ట్రా కొనుక్కుంటున్నారు, అందుకంటే ఇంకేం లేదు. సేల్స్ అయితే లాస్ట్ ఇయర్ కంటే తక్కువే, ఎక్కువే అయిపోయింది. ముప్పై వేల మెట్రిక్ టన్నులు అయిపోయింది సార్ సేల్స్.
అమ్మా అమ్మ అమ్మ
లాస్ట్ ఇయర్ మొత్తం సీజన్ లో ముప్పై ఒక వేల ఐదు వందలు అయింది. అంటే ఇంకా వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా మనకి డిఫరెన్స్ సార్.
ఓకే అమ్మ, కొద్ది కొరత రాకుండా చూడండి, ఇబ్బంది అయింది. రైతులు రోజు తెల్ల వాళ్ళు తెల్లవారు తెల్లవారుజామున నాలుగు గంటలకు పోయి లైన్ కడుతుండ్రమ్మా.
సరే సార్, సరే, డెఫినెట్
ఇవాళ ఆ కుర్క్యాల గిట ఓన్లీ టోకెన్లు ఇచ్చిండ్రట ఆ రైతులు.
సార్. అవును. ఈ రోజు ఇరవై వెళ్తున్నాయి సార్ కురిక్యాల, ముప్పై ఏమో చొ- చొప్పదండి వెళ్ళింది.
గంగాధర గంగాధర ప్యాక్స్ కూడా పంపండి అమ్మా.
సరే.
గంగాధరను రామడుగు కూడా పంపండి.
ఆ, సరే సరే సార్.
ఆ, మంచిదమ్మా, మంచిది. Thank you.